హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో కరకరలాడే జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తూ ఉంటారు కదా, జంతికలని, చక్రాలని, మురుకులని ఒక్కో ప్లేస్లో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. మరి మీరేమని పిలుస్తారో కింద కమెంట్ చేయండి. నేను చెప్పే విధంగా కానీ ఈ పిండిని కలిపి పెట్టుకున్నారంటే 3 నుంచి 4 నెలల వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండిని ముద్దలా కలిపి జంతికల్ని వేసుకోవచ్చు. వీటిని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి. మరి ఈ కరకరలాడే జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఒక కప్పు దాకా మినపగుళ్ళను తీసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో పచ్చిదనం అస్సలు ఉండకూడదు, అందుకని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో నుంచి మంచి సువాసన అయితే వస్తుంది. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్లోకి తీసుకుని బాగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎలాంటి పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఏవైనా పలుకులు గనక తగిలినట్లయితే ఒకసారి జల్లించుకొని పెట్టుకోండి. తర్వాత మీకు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెని తీసుకుని ఇందులోకి మనం మినపప్పును దేంతో అయితే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల దాకా బియ్యపిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టిన మినపప్పుని కూడా ఇందులో వేసేయాలండి. ఇందులోనే 1 టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి కోసం నేను బియ్యాన్ని కడిగి ఎండకు ఆరబెట్టి ఆ తర్వాత మిక్సీ పట్టి జల్లించుకుని అయితే తీసుకున్నాను. వీటిని మిక్సీ పట్టే ముందు బియ్యం ఎండకు పూర్తిగా ఆరిపోయి ఉండాలండి. ఎటువంటి తడి కానీ తేమ కానీ అస్సలు ఉండకూడదు. ఇలా బియ్య పిండిని తయారు చేసుకుని ఇందులో వేసుకున్నాను.
ఇందులో కొన్ని నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను బాగా వేడి చేసి ఇందులో వేసుకోవాలి. మీరు నూనెకు బదులు నెయ్యి అలాగే కరిగించుకున్న వెన్ననైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా ఇంకో చేత్తో రబ్ చేస్తూ ఉండలు లేకుండా మొత్తం పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిని మీరు ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఒక జిప్లాక్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కనీసం 3 నుంచి 4 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకున్న పిండిని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఈ పిండిని కలిపి వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా జంతికలు వేసుకునే గిద్దలోకి ఈజీగా దిగేలా ఉండాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి.
ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేలోపు జంతికలు వేసుకునే గిద్దెని తీసుకుని ఇందులో కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పిండిని ఇందులోకి పెట్టుకోవాలి. దీనికోసం నేను స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ని అయితే యూస్ చేస్తున్నాను. తర్వాత ఒక తడి క్లాత్ పైన ఇలా వీడియోలో చూపించే విధంగా రౌండ్గా చక్రాల్లా చుట్టుకోవాలి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని వేసిన వెంటనే కాకుండా ఒక నిమిషం తర్వాత ఒక్కొక్కటిని తిప్పుకుని ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అన్నిటినీ తీసేయండి. మీరు కావాలంటే ఇలా ప్లేట్ని మార్చుకుని ఇలా డైరెక్ట్గానే ఆయిల్లోకి ఇలా వీడియోలో చూపించే విధంగా కూడా వేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా ఆయిల్లోకి వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, చేతులకి సెగ అనేది తగులుతూ ఉంటుంది. ఇవి కూడా కొంచెం అటు ఇటు తిప్పుకొని కొంచెం కలర్ మారిన తర్వాత తీసేయండి. పిల్లలు చిన్న చిన్నవంటే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేను పిల్లల కోసం చిన్న చిన్న చక్రాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అంతేనండి, తక్కువ పిండితోనే ఎక్కువ జంతికలు అయితే చేసుకోవచ్చు. ఇంకెందుకు ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఇప్పుడే స్టార్ట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Reena vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Reena vantalu.